జగనన్న నాయకత్వంలో అనంతపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి పెద్దలు గౌరవనీయులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో బేడ బుడగజంగాలకు సంబంధించినటువంటి నాయకుడు తమ్ముడు రాంబాబు, గతంలో TDP పార్టీలో చాలా క్రియాశీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి, తన మిత్ర బృందం మొత్తం అందరూ కలిసి ఈరోజు అనంతన్న నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం చాలా శుభపరిణామం. ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా, అన్ని వర్గాల వారు కూడా మన అనంతన్న, మన నాయకుడు, మన ఇంట్లో వ్యక్తి, మన సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి, అనతి కాలంలోనే అనంతపురం నియోజకవర్గాన్ని ఈరోజు కనీ విని ఎరుగని రీతిలో అభివృద్ధి చేసినటువంటి గొప్ప నాయకుడు అనంత వెంకటరామిరెడ్డి గారు. మరి అటువంటి గొప్ప వ్యక్తికి మరొకసారి అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే ఏ విధంగా అయితే ఈ అనంతపురం నియోజకవర్గం అభివృద్ధి చెందిందో దానికి తోడుగా ఇంకా భారీ ఎత్తున అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈరోజు ఎక్కడికి పోయినా కూడా అనంత చేసినటువంటి అభివృద్ధి, అనంతతోనే ఈ అనంత నియోజకవర్గం అభివృద్ధి అనే నమ్మకం నమ్ముతున్నారు. కాబట్టి అనంతనను 2024 ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నందుకు మేమందరం ఏకపక్షం ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందేదానికి ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి గారితో పాటు పేదల పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో మరొకసారి మూడు రంగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని మువ్వెత్తున ఎగరాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. అనంతపురం 2వ డివిజన్ బింద్ర కాలనీ నుంచి అనంత వెంకటరామిరెడ్డి గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని వైఎస్ఆర్ TDP వదిలి వైఎస్ఆర్ పార్టీలోకి చేరడం జరిగినది. 2024లో మా బుడగజంగాలకు ఎంతో వెనకబడిన జాతిని ఎంకరేజ్ చేయాలని ఒక వెనకబడిన జాతి మా బుడగజంగము. మా బుడగజంగాలను కానీ ఎంతో ఎక్కడో ఉన్న వ్యక్తిని తొలకొచ్చి మా బాబాయ్ అంటే శ్రీశైలం నాగేంద్ర కానీ ఎంతో ఎంకరేజ్ చేసిన వ్యక్తిని ఒక ఇంకా అనంత వెంకటరామిరెడ్డి అన్న ఆయన సూచితో పార్టీలోకి చేరుతున్నాను నేను.